Everyone, welcome back to my channel It's My Journey. So welcome to new series. ఈరోజు నుంచి నేను మూవీ రివ్యూస్ ఇద్దాం అనుకుంటున్నాం. So without any delay let's go to the topic. ఈరోజు Mithra Mandali మూవీ రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాం. So coming to the story narration, so బాగా క్యాస్ట్ ఫీలింగ్స్ ఉన్న ఒక పర్సన్ ఎమ్మెల్యే అవ్వాలనుకుంటారు. సో తన కూతురి నిహారిక, which is heroine అనమాట. సో నిహారిక కిడ్నాప్ అయిందని చెప్పి వాళ్ళ ఫాదర్ పోలీస్ని కాంటాక్ట్ అవుతారు. అదర్ సైడ్ ఫోర్ హీరోస్ ఉంటారు. వాళ్ళకి ఏం పని పాట లేకుండా ఊర్లో తిరిగే టైప్ అనమాట. పోలీస్ స్టేషన్లో వెన్నెల కిషోర్ ఉంటారు. నెక్స్ట్ ఏమవుతుంది, కిడ్నాప్కి హీరోలకి కనెక్షన్ ఏంటి అన్నదే స్టోరీ. యాక్చువల్లీ మూవీ స్టార్టింగ్లోనే కథ లేని స్టోరీ అండ్ ట్యాగ్ లైన్ ఇస్తారు. Without any story just normal సీన్స్తో fun generate చేద్దామని ట్రై చేసిన అటెంప్ట్ మిత్రమండలి. మూవీలో కామెడీ ట్రాక్ అంత వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. ఈవెన్ వెన్నెల కిషోర్ సీన్స్ కూడా అంతేం అనిపించలేదు. సాంగ్స్ కూడా సెట్ కాలేదు. Editing, screenplay and direction కూడా పూర్గా అనిపించింది. ఒక్కటి కూడా ఇది సూపర్ అనుకునేలా ఏం అనిపించలేదు మూవీలో. కొంచెం సత్య సీన్స్ మాత్రం ఓకే ఓకేగా ఉన్నాయి. అవి కూడా మరీ అంత హైప్ ఏమి ఇవ్వలేదు. కంప్లీట్ డిసప్పాయింట్మెంట్ మూవీ అని చెప్పొచ్చు. డిఓపి కూడా బేసిక్గా ఉంది. కూడా అంత ఈజీగా రిజెక్ట్ చేయరు కదా. టూ డేస్లోనే మూవీ థియేటర్ నుంచి వచ్చేసింది అని అంటే ఒక్కటి కూడా పాజిటివ్ ఎలిమెంట్ ఉంది అని ఎక్కడా అనిపించలేదు. మూవీ రేటింగ్ ఇవ్వాలి అని అంటే నేను వన్ బై ఫైవ్ ఇస్తా. Yeah, that is all overall review. Yeah, this is my review about Mithramandali. Hope you like my video. Please do like, subscribe and ఇలానే ఎవ్రీ వీక్ మూవీ రివ్యూస్ ఇద్దాం అనుకుంటున్నాం. In case if you are interested to watch this movie, please watch it on Amazon Prime.